అందరూ చాలా మంది. ప్రకాష్ బాబు. ప్రకాష్ బాబు.
Sir sir.
Khammam sir, మరి ఎలక్షన్ కౌంట్ పెట్టి వచ్చేసారు. అదే చూసి వచ్చాం. నమస్కారం. ఇది ఎక్కడ తిరగడానికి? ఇది handicap. Babu, CPI National Secretary member from Kerala. Twice he was MLA, and he came here with his wife. The family accommodation, I also come here. నేను ఒక మాట చెప్పాల్సింది అంటే, కొండ మీదకి వచ్చాం కాబట్టి ఈ తిరుపతి లడ్డు వివాదం రాజకీయ నాయకులందరూ కూడా నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది, మాట్లాడడం మంచిదిగా నా ఉద్దేశం. కల్తీ జరిగిన మాట వాస్తవమే, దాని దోషం శిక్షించాల్సిన మాట వాస్తవమే. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో సహా వాళ్ళందరినీ కూడా శిక్షించాల్సిందే, ఎస్కేప్ కావడానికి వీళ్ళు. అది చట్టం పనిచేస్తూ ఉంది. కానీ అటు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు పొలిటికల్ స్వార్థపూరిత పొలిటికల్ మైలేజ్ కోసం పద్దాకా ఈ రెఫరెన్స్ ఇచ్చి లడ్డుల పైన మాట్లాడుతున్నారు. మీ మీ రాజకీయ లబ్ధి కోసం ఫైట్ చేసుకోండి, కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకోబాకండి. ఇప్పుడు కోట్లాది మంది డివోటీస్, భక్తులు, నాకు నేను మన తెలంగాణకు వచ్చి చెప్తున్నారు, కోట్లాది మంది భక్తులు హర్ట్ అయిపోతున్నారు, బాధపడిపోతున్నారు. లడ్డు ఏం జరిగిందో ఏంటో వాళ్ళకి తెలియదు. కానీ కోట్లాది మంది భక్తుల్ని మనోవేదన గురి చేసే పద్ధతుల్లో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మాట్లాడబాకండి దయచేసి. ఇది సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది, సీట్ ఎన్క్వైరీ జరిగింది. ఆయన ఈవో పాత ఈవోని ఎస్కేప్ చేయడానికి ప్రయత్నిస్తారు, చేయకూడదు, ఆయన కూడా ఉండాల్సిందే. అంతవరకు యాక్షన్ తీసుకోండి. ఈ రాజకీయ నాయకులు మాట్లాడబాకండి. మేము ఈ పొలిటికల్ ఫైట్ చేసుకోండి, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు, కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని చేయబాకండి. దయచేసి స్టాప్ చేయండి ఆ డిస్కషన్. మిగతా మీ పార్టీ మీరు కొట్లాడుకోండి, నాకు అభ్యంతరం లేదు. కుస్తీ పట్టుకోండి, కొట్లాడుకోండి, ఒకడు నరుక్కోండి, నాకు అభ్యంతరం లేదు. బట్ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని చేయబాకండి అని చెప్పి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.